హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మటన్ ములక్కాయ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ అర కేజీ తీసుకున్నా అండి. ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ములక్కాయలు ఒక రెండు పెద్దవి, అవి కూడా కట్ చేసి కడిగి ముందుగా బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ములక్కాయల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు అవి పచ్చి వాసన పసర వాసన అనేది లేకుండా ఉంటాయి. కొన్ని ములక్కాయలు పసర వాసన వస్తూ ఉంటాయి. ములక్కాయని ఈ రకంగా ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు నేను కాయల్ని ఫ్రై చేసేసిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకుంటున్నానండి. ఇవి చిటపట్లాడిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను పెద్దది, ఒక నాలుగు పచ్చిమిర్చి. ఇవి దోరగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా సాల్ట్ సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి కదండి ఉల్లిపాయలు. ఇలా మగ్గించి సగం మగ్గిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మగ్గిపోయింది చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది ఉల్లిపాయలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను నేను అర కేజీ మటన్కి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడే పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇది అడుగంటుతుంది అంటే ఇంకా మనకు ఫ్రై అయిపోయినట్టే బాగా. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. ఇప్పుడు మటన్ వేస్తున్నానండి. మటన్ కూడా వేసి బాగా కలిపి పెట్టి ఆ మటన్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గించుకోవాలి మటన్ని. మటను ములక్కాయ మీలో ఎంతమందికి ఇష్టం అండి? మటన్ ములక్కాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సింపుల్గా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది బాగా మగ్గిపోవాలండి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో, ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే అప్పుడు నీసు వాసన అనేది లేకుండా బాగుంటుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు కర్రీకి కావాల్సినంత కారం వేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నాను. మన అర కేజీ మటన్కి సరిపడా కారం. కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి. నేనైతే మూడు స్పూన్లు ఫుల్గా వేస్తున్నాను. వేసి ఒకసారి కలిగి పెట్టి కలిపి పెట్టి కొంచెంసేపు మగ్గించాలండి, పచ్చివాసన పోయే వరకు కారం కూడా. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద టమాటాలు రెండు కట్ చేశానండి, అది వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చండి టమాటాలు. వేసి టమాటాలు మగ్గే వరకు మగ్గించుకోవాలి మూత పెట్టి. నేనైతే స్టార్ మసాలా వేస్తున్నాను, మీరు మీ ఇంట్లో ఉన్న మసాలా ఏదైనా వేసుకుంటే బాగుంటుంది. ఈ స్టార్ మసాలా టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఎప్పుడు వాడని వాళ్ళు, చాలా బాగుంటుంది. నేను మామూలుగా ఇంట్లో చేసుకున్న మసాలా లేదంటే ఇదే వాడతానండి. ఇప్పుడు ఇది కూడా బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలి, మటను ఉడకటానికి సరిపడినంత వాటర్. ఈ కూరలో వాటర్ బాగా మరుగుతున్నప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి కర్రీకి. వేసి బాగా కలిపెట్టి కొంచెంసేపు ఉడికించుకుంటే బాగుంటుంది. ఒక సగం వరకు ఉడికిన తర్వాత అప్పుడు ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలకు కూడా అప్పుడు ఉప్పు కారం అన్నీ పట్టి చాలా బాగుంటుంది టేస్టీగా. మసాలా మటన్లో వేసిన ములక్కాయ తింటుంటే భలే టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను కరివేపాకు ఇప్పుడు వేసుకుంటున్నాను, మీరు ముందు వేసుకోవాలనుకున్న వాళ్ళు ముందు వేసేసుకోవచ్చు. ఈ కరివేపాకు కూడా వేసి కలిపెట్టి మరలా మూత పెట్టి ఉడికించుకోవాలండి. మటన్ కదండి, ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను నేనైతే. కుక్కర్లో వేసిన టేస్ట్ అంత నచ్చదండి, అందుకని చెప్పి నేను విడిగానే వండుతాను మటన్ కర్రీ. ములక్కాయ కాంబినేషన్తో వేట మాంసం కర్రీ ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఈ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఉట్టి ములక్కాయలతోనే తినేయచ్చండి, అంత బాగుంటాయి ములక్కాయలు, మటన్లో ఉడికిన ములక్కాయలు. ఈ కర్రీ బాగా సగం వరకు ఎగిరిపోతుంది కదా వాటరు, అప్పుడు నేను కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నానండి. రెండు కలిపి కడిగి కట్ చేస్తున్నాను. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి మటన్ కర్రీలో. నాన్ వెజ్ ఏదైనా కొత్తిమీర ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది టేస్ట్.
ఇవి కూడా కట్ చేసేసి మళ్ళా మొత్తం కూర అంతా కలిగిపెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి ఎగిరే వరకు. ఇంకా కారం ఉప్పు ఏమైనా టేస్ట్ మనకు తగ్గిందా సరిపోయిందా అని ఒకసారి చూసుకుని మూత పెట్టేసుకుంటే కర్రీ దగ్గర పడుతుందండి. ఈ మటన్ ములక్కాయ కర్రీలో మసాలా పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ధనియాలు, గసగసాలు, అలాగే హోల్ గరం మసాలా కొంచెం కొంచెం వేసి అది పేస్ట్ చేసి వేస్తే బాగుంటుంది. నేనైతే ఈరోజు వేయలేదు, మసాలా పౌడర్ మాత్రమే వేసానండి. కర్రీ చూసారా దగ్గర పడిపోతుంది. మటన్ కూడా బాగా ఉడికిందండి. నేను వేసిన వాటర్ సరిపోయింది మటన్ ఉడకటానికి, చాలా స్మూత్గా అయిపోయింది ముక్క. ఇది ఇంకా కొంచెం దగ్గర పడితే అప్పుడు కర్రీ ఆఫ్ చేసుకుంటాను. ఇంకొకసారి మగ్గించుకుంటానండి మూత పెట్టి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నేను వేసినవన్నీ మరల వేయకుండా ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. కర్రీ చూసారా ఆయిల్ పైకి తేలి చక్కగా ఎగిరిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుందండి మటన్ ములక్కాయ. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.